అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో శనివారము చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. శనివారం నాడు ఇనుప వస్తువులు కొనడం లేదా అమ్మడం చేయకూడదని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. నల్ల నువ్వులు నూనెను వృధా చేయరాదు. జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటివి పనులు చేయకూడదు. ఇంట్లో గొడవలు చేయడం, ఇతరులను బాధించడం వంటి పనులు చేయకూడదు. అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం వంటి పనులు చేయకూడదు. మద్యం సేవించడం, చెడు అలవాట్లకు లోనవడం చేయకూడదు. పాత చెప్పులు, బట్టలు నిర్లక్ష్యంగా పడవేయకూడదు. అవసరం లేకుండా అబద్ధాలు చెప్పడం చేయకూడదు. పేదలను అవమానించకూడదు. సహాయం నిరాకరించకూడదు. కోపంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకూడదు. పైన చెప్పిన పనులు చేయడం వలన శని భగవానుడి అనుగ్ర ఆగ్రహానికి లోనవుతారని, తద్వారా కష్టాలకు గురి అవుతారని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.